సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎన్నికల అనంతరం YSR Congress party ఓటమి చెందిన తర్వాత కార్యకర్తలు ఒక మనోధైర్యాన్ని కలిగించే విధంగా, పై నాయకత్వం ఒక మంచి భరోసా ఇచ్చే విధంగా ఈరోజు కార్యక్రమం మనం చేపట్టడం జరిగింది.
మీ అందరూ కూడా తెలుసు. అయితే ఇప్పుడు మనం చర్చించుకోవాల్సింది ఏంటంటే 2014 ఎన్నికలు ఒకసారి మనం తీసుకుంటే 2014 ఎన్నికల్లో మన మేనిఫెస్టో ఉంది, టీడీపీ మేనిఫెస్టో ఉంది. కేవలం అక్కడ మనం ఎప్పుడు చెప్తుంటారు ముఖ్యమంత్రి గారు, మన జగన్ గారు, ఒక రైతు రుణమాఫీ చెప్పుంటే మనం ఆ రోజు 2014లో అయ్యి ఉండాలో, కానీ సాధ్యం కాదు కానీ మనం చెప్పలేకపోయామని చెప్పి చాలాసార్లు చెప్పారు. అందుకని 2014లో కూడా మన మేనిఫెస్టోకి ఆ మేనిఫెస్టోకి చూస్తే వాళ్ళ మేనిఫెస్టో బాగుంది, ప్రజలందరూ కూడా ఓట్లేసి గెలిపించారు. మరి చేస్తారనుకున్నారు, ఆ 5 సంవత్సరాలు చేయలేరు కనుక వ్యతిరేకత వచ్చి మళ్ళీ 2019లో మన మేనిఫెస్టో బ్రహ్మాండంగా ఉంది, ప్రతి ఒక్కరు కూడా ఇస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు నమ్మకంతో. 5 సంవత్సరాలు మన మేనిఫెస్టో చూసి టీడీపీ కంటే మన మేనిఫెస్టో బాగుందని చెప్పి ప్రజలందరూ కూడా మన మేనిఫెస్టోకి జగన్ గారి మీద అభిమానంతో మళ్ళీ మనకు అధికారం ఇవ్వడం జరిగింది. మరి 5 సంవత్సరాల కాలంలో మనం చూసాం, మన గ్రామాల్లో ఎక్కడ మనం పార్టీ చూడలేదు, అందరికీ ఇస్తున్నాం. అయినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా మరి జగన్ గారు బాగా చేశారు, అందరికీ బాగా చూశారు అన్నప్పటికీ కూడా మళ్ళా మేనిఫెస్టో రావడంతో మరి ముఖ్యమంత్రి గారు ముందే చెప్పారు, మనం ఎంతవరకు చేయగలమో మరి స్టేట్ తాలూకా ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని అంతవరకు చేయాలి, మరి తప్పుడు హామీలు ఇవ్వకూడదని ఒక సంకేతం ఎప్పటికప్పుడు పంపిస్తూ మన మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అప్పటికే మరి టీడీపీ మేనిఫెస్టో చూసి ప్రజలందరూ కూడా మరి జగన్ గారు ఏమో 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, వాళ్ళు 4,000 ఇస్తున్నారు. జగన్ గారు ఏమో అమ్మఒడి ఒకరికే ఇస్తున్నారు, ఇద్దరైతే ముగ్గురికి ఇస్తున్నారు. మహిళలకి ఫ్రీ బస్ అంటారు, ఇలాగా మహిళలకి ఒక మహిళలకి ఏమో 1500 ఇస్తారని చెప్పి మేనిఫెస్టో కూడా కొంతమంది చాలా మంది చూశారు. చూడడంతో మళ్ళీ ప్రజలందరూ కూడా షిఫ్ట్ అయ్యారు. అంటే ఇప్పుడు ఎంత షిఫ్ట్ అయినప్పుడు కూడా మన నియోజకవర్గానికి సంబంధించి కానీ స్టేట్ కానీ 40% టీడీపీకి ఉంటుంది, 40% మనకు ఉంటుంది. మనకి ఎక్కడ కూడా 40% ఉన్నది, 41% మనం వెళ్ళాం. కేవలం ఒక 20% ఎవరైతే ఉన్నారో ఎంప్లాయీస్ కానీ ఇంకా మధ్యవర్తులు కానీ అందరూ కూడా మరి వాళ్ళు మార్పు కోరుకున్నారు. ఎందుకంటే ఒక తెలిసి అందరికీ తెలుసు, గ్రామాల్లో మీ గ్రామాల్లో కూడా సగం మంది వాళ్ళు ఉంటారు, సగం మంది వీళ్ళు ఉంటారు. ఒక 20 మెంబర్స్ 20% అయితే జోడులు ఉంటారు, వాళ్ళే మనం పట్టుకుంటాం గ్రామాల్లో. అలాగే నియోజకవర్గాలు కానీ స్టేట్లో కానీ ఈ విధంగా వాటం జరిగింది. వాటంకి ఇది ఒకటే కారణం కాదు, ఇంకా 4-5 కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ చూస్తే మన నర్సీపట్నంలో చూస్తే మరి అయ్యన్న పాత్రుడు గారు చూస్తే ప్రతి ఊరు వెళ్ళి ఇదే నాకు చివరి ఎన్నికలు, 67 సంవత్సరాలు వస్తే మళ్ళీ పోటీ చేయడం అనేది కూడా కొంత సానుభూతి కూడా అది ఒక అంటే ఒకదాని మీద కాదు, మనం ఓడిపోయింది చాలా రకాలుగా మనం విశ్లేషణ చేసుకుంటే చాలా ఉన్నాయి కనుక అవన్నీ కూడా మనం సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భాలు తెలియపరుస్తాం. ముఖ్యంగా ఒక విషయం మనం చెప్పాల్సింది ఏంటంటే, ఈరోజు గత 2019 నుంచి మనం 2024లో కూడా 5 సంవత్సరాలు మన అధికారంలో ఉన్నాం. తెలుగుదేశం పార్టీ వారు 5 సంవత్సరాలు ఖాళీగా ఉన్నారు. వాళ్ళు ఒకటే నిర్ణయం తీసుకున్నారు, ఏమన్నారంటే ఈ 5 సంవత్సరాలు మనం ఖాళీగా ఉన్నాం, మరొకసారిగా మనం కోల్పోతే మన పార్టీ ఉండదని చెప్పి ఒక కసితో పార్టీ కానీ టీడీపీ వాళ్ళందరూ కూడా ఒక కసితో పనిచేయడం జరిగింది. ఆ కసి ఎలా పనిచేసిందంటే స్టార్టింగ్ వాటర్ జాయినింగ్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా మరి మేనిఫెస్టో ఇంటింటికి తేలడం గురించి అంటే ఒక కసితో ఒక భయంతో వాళ్ళందరూ కూడా పనిచేశారు. మనం ఏం చేసామంటే అందరికీ ఇంకా పథకాలు ఇచ్చాం, బ్రహ్మాండంగా అందరూ గౌరవిస్తున్నారు, మరి అందరూ కంపల్సరీగా మనం చేస్తారని ఒక నమ్మకంతో మనందరూ కూడా ఒక భ్రమలో ఉండిపోయాం. భ్రమ అంటే ఏం కాదు, ఒక నమ్మకం, ప్రజల మీద ఒక నమ్మకం, మంచి చేసాం అని చెప్పి ఒక నమ్మకంతో మనందరూ కూడా ఉన్నాం. ఎందుకంటే మనందరూ కూడా 100% కష్టపడమని చెప్పట్లేదు నేను. కష్టపడకపోవడానికి కారణం ఒక ధీమా, మనం గ్యారంటీగా వస్తామనే ధీమా అంతే తప్ప ఎక్కడో నాకు తెలిసి చాలా గ్రామాల్లో మన పార్టీ నాయకులు మరి అంటే అంత ఎక్కువగా కష్టపడకపోవడానికి కారణం ఏంటంటే కేవలం ధీమాతో మనందరూ ఉన్నాం కనుక దయచేసి మరి ఏదైనా కూడా ఒక 5 సంవత్సరాలు కోల్పోయాం. మరి ప్రజలందరూ కూడా మరి రేపు రాబోయే రోజుల్లో మరి ఈ తెలుగుదేశం పార్టీ సంబంధించి మేనిఫెస్టో కూడా ఒకసారి మీ మేనిఫెస్టో మీ అందరికీ తెలుసు ఒకసారి అంటే ఎన్నికల ముందు బాగుంది కానీ బ్రహ్మాండంగా ఇప్పుడు ఆచరణ పెట్టే అవకాశం లేదు వాళ్ళు. ఇదే విషయం మన పెద్దలు చాలా మంది చెప్పారు, ఇందులో పెట్టి ఒక 2-3 చేయగలరు తప్ప మిగతా చేయలేరు అనేది పెద్దలు కూడా చెప్పడం జరుగుతుంది. ఏదైనప్పుడు కూడా ఒక మన నర్సీపట్నం నియోజకవర్గం సంబంధించి ఒక్కసారి మీ అందరూ కూడా చెప్పాల్సింది ఏంటంటే రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ మనం ఎలాగ మనం రాజకీయాలు వదిలేసి ఎక్కడ ఎవరు వెళ్ళేవారు కాదు, అందరూ గ్రామాల్లో మన పార్టీ ఉంటుంది, మన పార్టీ అధికారం లేకపోయినా సరే. ఎందుకంటే 2010లో గౌరవ ముఖ్యమంత్రి గారు మన నర్సీపట్నం వచ్చారు, స్టార్టింగ్ ఓదార్పు. 2010 నుంచి 19 వరకు కూడా అంటే 9 సంవత్సరాలు మనం అందరం ఖాళీగానే ఉన్నాం, 9 సంవత్సరాల పాటు ఖాళీగా ఉన్నాం. ఆ తర్వాత 5 సంవత్సరాలు మన అధికారంలోకి వచ్చాం. అంటే అధికారంలోకి ఉంటే మనం అధికారంలో ఉండే దానికంటే ఎక్కువ సంవత్సరాలు మనం ప్రతిపక్షంలో ఉన్నాం కనుక దయచేసి మనకి అలవాటు అయిపోయింది. మరి ఈ 5 సంవత్సరాలు కూడా మనం తప్పదు, అందరూ ఉండాలి. ఒక్కసారి ఒక మేనిఫెస్టో కూడా ఒకసారి మీ అందరికీ చెప్పాలి. ఫస్ట్ సూపర్ 6 అని చెప్పి పెట్టారు వాళ్ళందరూ కూడా. ఇదేంటంటే ఆల్రెడీ మనం చూసాం ప్రతిదీ కూడా, మొన్న కూడా నేను ప్రెస్ మీట్ కూడా చెప్పడం జరిగింది. కేవలం మన నర్సీపట్నం నియోజకవర్గంలో ఈ సూపర్ 6 సంబంధించి ఎంతమందికి ఉపాధి చేయాలి, ఎంతమందికి పథకాలు ఇవ్వాలనేది కూడా ప్రజలకు మనం చెప్పాలి. రేపు రాబోయే రోజుల్లో కూడా ఒక 6 నెలల తర్వాత అదే కార్యక్రమం చేయాల్సి ఉంటుంది కనుక ఒక్కసారి ఫస్ట్ సూపర్ 6 సంబంధించి ఒక పథకం గురించి చెప్తే, యువతకు 50 లక్షల ఉద్యోగాలు, నెలకి 3,000 నిరుద్యోగ భృతి అన్నారు.
ఇదే నర్సీపట్నంలో మన నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా ఒక 10,000 మంది వరకు కూడా ఉన్నారు నిరుద్యోగులు. వీళ్ళందరూ కూడా 3,000 రూపాయలు ఇవ్వాలి. వీళ్ళందరూ కూడా చాలా మంది నిరుద్యోగులు టీడీపీ వస్తే మనకి నిరుద్యోగ భృతి వస్తుంది అని చెప్పి చాలా మంది అనుకుని ఓట్లు వేశారు. రాలేదు కనుక రేపు రాబోయే రోజుల్లో వీళ్ళందరికీ ఇవ్వాలన్న సంగతి మనం రేపు రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమం చేయాలి. అలాగే ఇంకోటి ఏంటంటే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా 15,000 ఇస్తున్నారు. ఇంట్లో ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా 15,000 15,000 15,000 అంటూ ఇస్తే చాలా మంది ఆఫీసర్లు అయ్యారు. చాలా మంది దాన్ని చూసి చాలా మంది కూడా ఓట్లు వేశారు. జగన్ ఒకటే ఇస్తారు, మనకు 2 ఇస్తారు, 3 ఇస్తారు కనుక అంటే అలా సుమారుగా నర్సీపట్నం నిధులు 34,000 పైగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇది మన 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేయాలని చెప్పి మరి రేపు రాబోయే రోజుల్లో అడగాల్సిన కార్యక్రమం ఉంది. దీంతో పాటు ఏం చేసామంటే మనం అమ్మఒడి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్ కూడా ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఇస్తా అన్నారు కనుక ఒక వాళ్ళకి ఇస్తే మంచిది, ఒక లేకపోతే మాత్రం సుమారుగా 5,800 మందికి నష్టపోతారు. Intermediate first year second year మనం 5,000 మందికి ఇచ్చాం, వాళ్ళందరూ కూడా మరి నష్టపోతారు కనుక రేపు రాబోయే రోజుల్లో ఈ ఇది సుమారుగా 34,000 మంది కూడా 15,000 ఇచ్చే కార్యక్రమం చేయాలని చెప్పి మనం చేయాల్సిన కార్యక్రమం. అలాగే ప్రతి రైతుకి కూడా 20,000 ఆర్థిక సహాయం అన్నారు. మన నర్సీపట్నంలో సుమారుగా 42,000 మంది ఉన్నారు. వారందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో ఇవ్వాలని చెప్పి మనం కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే నాలుగోది ఏంటంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే బాగా ప్రతి మహిళకి కూడా 1,500 ఇస్తున్నారు. ప్రతి మహిళ అంటే 19 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల ఉన్న మహిళలందరూ కూడా 1,500 ఇస్తారంటే ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు వస్తే 1,500 వస్తాయని చెప్పి అనుకుంటారు. సుమారుగా మన నర్సీపట్నం నియోజకవర్గంలో 90,000 మంది ఉన్నారు మహిళలు, ఈ 19 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు అంటే వాళ్ళందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో 1,500 రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రతి ఇంటికి కూడా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు అన్నారు. మన నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా 80,000 పైగా మరి కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే మహిళలకు ఉచిత బస్సు అన్నారు. ఎందుకంటే చూసాం మన తెలంగాణలో కూడా చూసాం, మహిళలు సుమారుగా 1,00,000 మంది ఉన్నారు మన నర్సీపట్నం నియోజకవర్గంలో. 1,00,000 మంది కూడా ఏమనుకుంటారు, బస్సు ఫ్రీ అనేసరికి కొంతమంది చాలా మంది ఆఫీసర్లు అయ్యారు. దాన్ని కూడా మనం రేపు రాబోయే చేయాలి. అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు అంటే 50 సంవత్సరాలకి పెన్షన్ కూడా ఇస్తున్నారు, 4,000 రూపాయలు పెన్షన్. అలాగే అయితే సుమారుగా 50 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మహిళలు మన పెద్దలందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు అయితే 21,000 మంది ఉన్నారు. వాళ్ళకి కూడా పెన్షన్ అదనంగా ఇవ్వాల్సింది. అంటే ఇప్పటికే 40,000 పెన్షన్ ఇస్తున్నాం, అదనంగా 21,000 పెన్షన్లు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే వాలంటీర్లు కూడా వేస్తున్నారు, వాలంటీర్లు కూడా 1,600 ఉన్నారు. అంటే ఈ విధంగా ఆటో కార్మికులకు కూడా 15,000 ఇస్తున్నారు. అంటే ఈ విధంగా ఇవన్నీ కూడా ఆచరణ సాధ్యంగా హామీలు. 2014 ఎన్నికల్లో ఏ విధంగా చంద్రబాబు ఆచరణ సాధ్యంగా హామీలు ఇచ్చారో అవన్నీ కూడా సేమ్ హామీలు. ఇవన్నీ డేటా కూడా మీకు ఒక 6 నెలల తర్వాత ప్రజలే వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారు. దీంట్లో ఎక్కడ కూడా మనం ఆశ్చర్యపడవసరం లేదు. మీ గ్రామానికి సంబంధించి కూడా ప్రతి బూత్ వైజ్ కూడా నేను లిస్ట్ ఇస్తాను. ఆ బూత్లో ఎంతమందికి ఏ పథకాలు వర్తిస్తాయి, ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎంతమందికి 15,000 ఇవ్వాలి, ఎంతమందికి మనం బస్సు ప్రయాణానికి అవకాశం ఉంది, ఎంతమందికి 1500 ఇస్తాం అనేది కూడా ఇస్తాం. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ మీకు బూత్ వైజ్ ఇస్తే మీరే మీ గ్రామంలో నీకు 1500 ఇస్తున్నారు, మన గ్రామంలో 1000 మంది ఉన్నారు, 1000 మందికి ఇచ్చారా లేదా అనేది కార్యక్రమం కూడా చేయాల్సిన అవసరం కనుక త్వరలో బూత్ వైజ్ కూడా మీ అందరికీ కూడా కార్యక్రమం ఇచ్చే కార్యక్రమం చేస్తానని చెప్పి మరి సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి మరొక మీకు తెలిసి ఎన్నికలు అయిపోయినాయి, మరొక 2 సంవత్సరాల్లో మరి సర్పంచులు, ఎంపీటీసీలు, మున్సిపాలిటీలు కూడా మరి ఎన్నికలు వస్తున్నాయి కనుక మరి ఇప్పటి నుంచి కూడా మనం బయటపడి ఇక్కడి నుంచి ఇంకోటి ఏంటంటే ఈ ఎన్నికల్లో చాలా దాడులు జరిగినాయి, చాలా మంది కొట్టడం, జైల్లో పెట్టడం. నాకు తెలిసి చీడిగోలు చూస్తే ఇంకా 14, 15, 20 రోజుల నుంచి చీడిగోలు కుర్రాళ్ళు కూడా ఆ జైల్లోనే ఉన్నారు. ఒకరైతే రావణపాలెంకి సంబంధించి అయితే ఇంకా హాస్పిటల్లో ఉన్నారు. ఇలా చాలా మంది ఇద్దరు ముగ్గురు అయితే చనిపోయారు. అంటే ఈ విధమైన దాడులు జరిగే కనుక దయచేసి ఇక్కడ ఉన్న పార్టీ లీడర్లందరినీ కోరేది ఏంటంటే, మనం ఏ దాడులు జరిగినా ఏం జరిగినా సరే మీ గ్రామంలో మీ మండలంలో నాయకులందరూ కూడా మరి ఏకదాటిగా మీ అందరూ కూడా మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. మీ మండల స్థాయిలో మీరందరూ కూడా ఏదైనా జరిగితే, దాడి జరిగితే పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళడం, పెద్దలందరూ కూర్చోవడం, మాట్లాడడం, అవసరమైతే మీ అందరూ ఇక్కడికి వస్తే ఇక్కడ ఉన్న పెద్దలు మీ అందరూ కలిపి మరి డిఎస్పీ గారి దగ్గరకు, సీఎం దగ్గరకు ఇక్కడికి వెళ్ళి కార్యక్రమం చేస్తాం కనుక అంటే ఇక్కడ నుంచి మనం అందరూ కూడా న్యాయ పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నుంచి ఏదైనా దాడులు చేసినా, తప్పుడు కేసులు పెట్టినా సరే మరి న్యాయస్థానం ద్వారా న్యాయ పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కానీ దయచేసి ఇక్కడ ఉన్న పెద్దలందరినీ కూడా కోరుతున్నాను, ఏదో మా ఊళ్ళో జరిగింది కదా అని చెప్పి పక్క ఊళ్ళో జరిగింది అని చెప్పి మీరు ఆగితే మీ ఊళ్ళో కానీ రేపు రాబోయే రోజులు వస్తుంది కనుక దయచేసి ఎక్కడ ఏ గ్రామంలో జరిగినా సరే మీ అందరూ కూడా ఆ మండలంలో ఉన్న నాయకులందరూ కూడా అక్కడ ఎస్ఐ గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక కార్యక్రమం చేసేలా చేయండి. దయచేసి రేపు రాబోయే తప్పని మనందరూ కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది కనుక ప్రతి ఒక్కరు కూడా మీరు పరిచయం తీసుకోండి. మరి 6 నెలల తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన జగన్ గారు కూడా మరి ఓదార్పు యాత్ర కూడా స్టార్ట్ చేస్తానని చెప్పి మొన్నే చెప్పడం జరిగింది. ఓదార్పు యాత్ర అంటే ఇప్పటికే మన నర్సీపట్నం నియోజకవర్గానికి సంబంధించి కూడా వస్తారు. ఎందుకంటే మొలకపూడిలో ఒక ఆయన చనిపోయారు ఈ ఎలక్షన్ తర్వాత. అలాగే రామన్నపాలెంలో కూడా ఇంకా హాస్పిటల్లో ఉన్నారు. ఇలాగా నిన్న ఒకరు మన మున్సిపాలిటీలో ఒకరు చనిపోయారు. ఈ విధంగా ఓదార్పు యాత్ర ఉంటుంది కనుక ఒక 6 నెలల తర్వాత దాన్ని కూడా మనందరూ కూడా మరి రెడీ అవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఏదైతే కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఓటమి చెందడం అయిపోయింది. ఇది రాష్ట్ర స్థాయిలో ఒక ఏదో సునామీలాగా పనిచేసింది.
అందులో అదృష్టం ఏంటంటే మన విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలో అన్ని నియోజకవర్గం కంటే తక్కువ మంది 24,000, మన తర్వాత 28,000 ఏమో మాడుగుల, తర్వాత 40,000 40,000 45,000 అలాగా 90,000 కూడా దాటిపోయింది. అంటే మీరందరూ కూడా కష్టపడి పనిచేశారు కనుక మనకి అది వచ్చింది 24,000. లేదంటే మనది కూడా 40కో 50కో వెళ్ళిపోయే వాళ్ళం మనందరూ కూడా. ఏదైనప్పుడు కూడా మీ అందరూ కూడా ఒకసారి మీటింగ్ ఏదో అయిపోయింది కనుక, ఎలక్షన్ అయిపోయింది కనుక మీరు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆయన కూడా ఆలోచన చేస్తున్నారు, మనం ఏం తప్పులు చేసాం ఏంటది. అలాగే నా స్థాయిలో కూడా నేను ఏం చేసాం ఏం తప్పులు అనేది. అలాగే గ్రామ స్థాయిలో కూడా మీరు కూడా ఆలోచన చేయాలి. మనం ఏ విధంగా గ్రామ స్థాయిలో ఓట్లు అందరినీ అడిగామా లేదా, అందరికీ చేయాల్సిన కార్యక్రమం చేసాం లేదా, ఎక్కడ తప్పులు జరిగినాయి, ఏం తప్పు చేసాం అనేది కూడా మీలో మీరు ఒకసారి మీరు కూడా ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు అలా చేసుకున్నట్లయితే రేపు రాబోయే రోజుల్లో మనకు ఉపయోగపడుతుంది. రేపు వచ్చే సంవత్సరం నుంచి మళ్ళీ మూవ్మెంట్ వస్తుంది. 2 సంవత్సరాలు ఎలక్షన్ ఉన్నప్పుడు కూడా ముందు వచ్చి ఒక సంవత్సరం పోయిన వెంటనే మరి సర్పంచులు, ఎంపీటీసీలు, మున్సిపాలిటీలు ఉంటాయి కనుక అప్పటికైనా సరే మనందరూ కూడా రెక్టిఫై చేసుకొని మళ్ళీ ప్రజలతో ఉండి ప్రజల తరఫున పోరాటం చేసిన అవసరం కనుక దయచేసి మరి బ్రహ్మాండంగా సుమారుగా.